Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. మంచిది ప్రియులారా, ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథం 30వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చూస్తే, సియోనులో యెరూషలేములోనే యొక్క జనము కాపురముండును, జనమా నీవికనే మాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. జనమా ఏమాత్రము కన్నీళ్లు విడువకము, ఆయన నీ మొర వినగానే నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును అని దేవుని వాక్యం సెలవిస్తోంది. ఒకవేళ నీ జీవితంలో నా జీవితం ఇలా అయిపోయింది ఏంటి, నేను ఇంతకుముందు చాలా బాగా జీవించాను, ఇప్పుడు నా వివాహమైన తర్వాత నా పరిస్థితులు తారుమారైపోయినాయి, నా జీవితం ఈ రీతిగా అయిపోయిందని చెప్పి చింతిస్తున్నావేమో, కన్నీళ్లు కారుస్తున్నావేమో, లేక నా కుటుంబ పరిస్థితులు ఈ రీతిగా ఉన్నాయేంటి అని చెప్పి నువ్వు కుటుంబ పరిస్థితులు బట్టి కన్నీరు కారుస్తున్నావేమో, అప్పులను బట్టి, ఇబ్బందులను బట్టి, రోగములను బట్టి, అనారోగ్యాలను బట్టి నీవు కన్నీళ్లు కారుస్తూ నా జీవితం ఈ రీతిగా అయిపోయింది, దీని నుంచి నేను బయటికి రాలేనా, ఇక నా జీవితం ఇంతేనా అనుకుని నువ్వు కన్నీరు కారుస్తూ నిట్టూర్పులు విడుస్తుంటే ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నిజముగా మొర్రపెట్టు వారికి ఆయన సమీపముగా ఉన్న దేవుడు గనుక ఇదిగో యెరూషలేములో ఉన్నటువంటి జనాంగముతో ప్రభు మాట్లాడుతున్నాడు. మనతోనే మరలా ఆ మాటల్ని కూడా మనతో కూడా మాట్లాడుతున్నాడు. యెరూషలేములో ఒక జనము కాపురముండునని చెప్పాడు. మనలను మన జీవితాల్ని కట్టినటువంటి దేవుడు, నిన్ను నీ కన్నిటిని ఆయన చూస్తున్నటువంటి దేవుడు, నీ ప్రతి బాష్ప బిందువును తుడిచేటువంటి దేవుడు. చూచి చూడనట్లుగా వెళ్ళిపోయేవాడు కాదు, నిన్ను చూసి చూడనట్లుగా పట్టించుకున్నటువంటి వాడు కాదు. ఆయన నిన్ను పట్టించుకున్నాడు. నీ మాట వినగానే ఆయన నీకు ప్రత్యుత్తరం ఇచ్చును. మాట ఏంటి మాట అది? నీ నోట నుంచి వచ్చేటువంటి మాట. ప్రభువా నా జీవితం ఈ రీతిగా ఉంది అని నువ్వు దేవుని సన్నిధిలో కార్చేటువంటి కన్నీరు, నీ జీవితాన్ని గూర్చి, నీ కుటుంబ పరిస్థితుల గూర్చి, నీవు ఇబ్బందులు పడుతున్నటువంటి నీ ఇబ్బందులను గూర్చి దేవుని సన్నిధిలో నువ్వు మొరపెడుతున్నటువంటి నీ మొరను విని ఆయన నీకు ప్రత్యుత్తరం ఇచ్చేటువంటి వాడు, నీకు సమాధానం ఇచ్చేవాడు, నీకు విజయాన్ని ఇచ్చేటువంటి వాడు. ఎందుకనంటే ఆయన తన కలువరి సిలువలో మరణించడం ద్వారా మనందరికీ విజయాన్ని ఇచ్చాడు. బాహాటముగా మనకు విజయాన్ని ఆయన ప్రసాదించాడు. విజయోత్సాహముతో మనల్ని ఊరేగించేవాడు. క్రీస్తు శిలువ మరణము మనకు విజయాన్ని ఇచ్చింది. ఒకవేళ ఆయన మరణించకపోయి ఉంటే మన జీవితాలు అగమ్యగోచరంగా ఉండేవి. క్రీస్తు మనలను విమోచించాడు. పాపముల నుంచి, అపరాధముల నుంచి మనల్ని విమోచించడానికి ఆయన తను తాను బలిగా, అర్పణంగా అర్పించుకున్నాడు. అర్పించుకున్నటువంటి దేవదేవుడు మనకు సమస్తమును ఇచ్చాడు. సమాప్తమైందన్నాడు. ఆయన వచ్చినటువంటి కార్యం సమాప్తమైంది. అన్నీ మన కొరకు సమకూర్చాడు. అందుకనే నీ కన్నీళ్ళకి సమాప్తం. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. సంతోషంతో, ఆనందంతో నీ మొరను విని నీ ప్రతి పరిస్థితి నుంచి, నీ అననుకూల పరిస్థితుల నుంచి దేవుడు విడిపించేవాడుగా ఆయన ఉన్నాడు. కనుక ఆయన వైపు మనం చూస్తూ, ప్రభువా నీవు నాకున్నావు, ఈ లోకంలో ఎవరున్నా ఎవరు లేకున్నా, అందరూ నన్ను విడిచిపెట్టినా నీవు నాతోనే ఉన్నావు ప్రభువా, అందుని బట్టి నీకు స్తోత్రాలని ప్రభు వైపు నువ్వు చూచినట్లయితే దేవుడు నీ జీవితాన్ని ఫలభరితంగా, ఆశీర్వాదకరంగా మలిచేటువంటి వాడుగా ఉన్నాడు. కనుక దేవదేవునికి మన హృదయాలు అప్పగించుకుని ప్రార్థించుదాం. పరిశుద్ధమైన దేవా, నీ ఘననామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. మా కన్నీళ్లను తుడిచే దేవుడుగా నీవు ఉన్నావు. మా కన్నీటిని నాయన నీ కవిలో భద్రపరిచే దేవుడుగా నీవు ఉన్నావు. ఇదిగో మా మొరను విని మా మొరకు సమాధానమిచ్చే దేవుడుగా ఉన్నావు. ప్రార్థనలు ఆలకించువాడా సర్వసరుని యొద్దకు వచ్చేదరని భక్తుడు తెలియజేశాడు. ఇదిగో మా ప్రార్థనలు వినే దేవుడుగా మీరు మాకున్నందుకు నీకు స్తోత్రాలు. నీ బిడ్డల మనవులు మీరు వినండి నాయన, వారి అక్కర్లు నీ మహిమైశ్వరం నుంచి తీర్చి దీవించి వర్ధల చేయమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.